నియోజకవర్గంలో జరుగుతున్న అభివృద్ధి నిర్మాణ కార్యక్రమాల్లో భాగంగా nellore పార్లమెంట్ సభ్యులు రూరల్ ఇన్ఛార్జి ఆదాల ప్రభాకర్ రెడ్డి పన్నెండవ మున్సిపల్ కార్పొరేషన్ డివిజన్ వావిలేటిపాడు గ్రామంలో శుక్రవారం నగర మేయర్ పొట్లూరు స్రవంతి జయవర్ధన్, డీసీసీబీ మాజీ అధ్యక్షులు ఆనం విజయకుమార్ రెడ్డి, nellore విజయడైరీ చైర్మన్ కొండ్రెడ్డి రంగారెడ్డిలతో కలిసి అభివృద్ధి నిర్మాణ పనులకు శంకుస్థాపన చేశారు.
కింద కొట్టే, కింద కొట్టే.
ఈరోజు ఈ పన్నెండవ డివిజన్కి దగ్గర దగ్గర మూడున్నర కోట్లు ఇవ్వడం జరిగింది. ఇప్పుడే విజయ్ కుమార్ రెడ్డి ఇంకా కొంత అవసరం అన్నాడు. మా పార్లమెంట్ నిధుల నుంచి కూడా యాభై లక్షల రూపాయలు దీనికి శాంక్షన్ చేశాం. అవి కూడా పనులు త్వరలో మొదలవుతాయి. ఇట్లా ఎక్కడ వీలుంటే ఆ నుంచి అంతా కూడా నిధులు తీసుకొచ్చి ఈ nellore రూరల్ని అన్ని విధాలా కూడా అభివృద్ధి చేసేదానికి నా శాయశక్తుల ప్రయత్నం చేస్తున్నాను. నేను గతంలో మన సర్వేపల్లి శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో ఈ ప్రాంతం కూడా నా పరిధిలో ఉండింది. అప్పుడు ఈ ప్రాంతాన్ని చాలా వరకు అభివృద్ధి చేయడం జరిగింది. ఈ ప్రాంతాన్నే కాకుండా ఆ రోజు ఎక్కడా కూడా ఇబ్బందులు రానికుండా పోర్టు నిర్మించడం జరిగింది, పవర్ ప్లాంట్లు నిర్మించడం జరిగింది. అదేవిధంగా అనేక ఆయిల్ ఫ్యాక్టరీలు నిర్మించాం. ఇన్ని నిర్మిస్తే ఎక్కడా కూడా ఒక్క ఎకరాకు కూడా సమస్య లేకుండా రైతులకు తగిన విధంగా వాళ్ళకి ఈ అమౌంట్ ఇప్పించి, అదేవిధంగా ఎక్కడా కూడా చిన్న తకరారు లేకుండా అన్ని ప్రాజెక్టులు నిర్మించడం జరిగింది. ఎక్కడన్నా ప్రాజెక్ట్ వస్తే అనేక విధాల తకరారులు వస్తూ ఉంటాయి. అలాంటి ఏమీ లేకుండా ఆ రోజు చేయడం వల్లనే ఈరోజు ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందింది. మన nellore కు తూర్పు నుండే ప్రాంతం, పడమర నుండే ప్రాంతం అంతా కూడా రెండు మూడు కోట్లు అయిందంటే రెండు మూడు లక్షలు కూడా లేదు ఆ రోజు ఎకరా. అలాంటిది ఈరోజు కొన్ని దగ్గర నాలుగు కోట్లు, మూడు కోట్లు, రెండు కోట్లు పెరిగిందంటే దానికి కారణం కేవలం మన nellore జిల్లాలో జరిగిన ఇండస్ట్రియల్ అభివృద్ధి. అది కూడా కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిందనేది కూడా గమనించాలి. రాజశేఖర్ రెడ్డి గారు మేము ఏది అడిగినా కూడా ఆయన ఉదారంగా శాంక్షన్ చేయడం వల్ల ఈ అభివృద్ధి అంతా కూడా జరిగింది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో సంక్షేమ కార్యక్రమాలు పెద్ద ఎత్తున జరుగుతూ ఎక్కడా కూడా అవినీతికి తావు లేకుండా నేరుగా వాళ్ళ అకౌంట్లలో డబ్బు పడినందువల్ల మధ్యవర్తుల ప్రమేయం లేదు, ఎవరికి ఒక రూపాయి ఇవ్వాల్సిన ప్రమేయం లేదు. అదేవిధంగా నేను వచ్చిన రోజు నుంచి కూడా ఈ రోజు వరకు చాలా వరకు రోడ్లు.
ఉన్నటువంటి రోడ్ కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వేపించింది. ఇప్పుడు దాదాపు ముప్పై లక్షల రూపాయలతోటి మనకి ఉన్నటువంటి రోడ్స్ కూడా ఈరోజు శంకుస్థాపన చేయడం జరిగింది. శంకుస్థాపన చేయడం, ఆ రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ తొందరలోనే వీలు వీలైనంత తొందరలోనే ఓపెన్ చేసి ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూసుకునే విధంగా మాకందరికి కూడా చెప్పేది ఒకటే, లాస్ట్ ఏదైతే తుఫాన్ వచ్చిందో అక్కడ ఎవరికి ఇబ్బంది అయితే వారికి అందరికి కూడా భోజనం అందించండి, మీరు వెళ్ళి వాళ్ళకి కనిపించి మాట్లాడండి, ఏం ఏమీ మీకు భయం భయపడవద్దు, ధైర్యం చెప్పండి అని చెప్పి మమ్మల్ని కూడా ముందుకి నడిపిస్తూ మన స్థానిక నాయకులైనటువంటి విజయ్ కుమార్ రెడ్డి గారు మనకెప్పుడు అందుబాటులో, మీకు అందరికీ ఎప్పుడు అందుబాటులో ఉండే విధంగా మేమందరం కూడా పనిచేస్తున్నామంటే అది కేవలం మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ఆదేశాలతోనే అని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. రాబోయే ఎలక్షన్స్లో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో మన డివిజన్ నుంచి భారీ మెజారిటీ తోటి మన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారికి బహుమతిగా ఇవ్వాలని కూడా తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ప్రతి ఇంట్లో ఒక బిడ్డ ఉంటే ఏ విధంగా ఆ ఇంట్లో సమస్యలు తెలుస్తాయో అదే విధంగా ఈరోజు పరిపాలన కొనసాగిస్తూ ముందుకు వెళ్తున్నారు. ఒకటే చెప్తున్నారు, నేను మీ ఇంటి బిడ్డని, నా వల్ల మీకు మేలు జరుగుంటేనే నాకు ఓటు వేయండి అనే నాయకుడు కానీ ముఖ్యమంత్రి కానీ ఎవరు లేరు. అది కేవలం జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. అటువంటి నాయకుడికి మనం అండగా ఉండాలని కూడా పన్నెండో డివిజన్ ప్రజలందరినీ కూడా నేను కోరుకుంటున్నాను.
మీ అందరికీ కూడా తెలుసు, గత తొమ్మిది సంవత్సరాలుగా ఈ nellore రూరల్ నియోజకవర్గం అనాథగా మిగిలిపోయిందంటే అతిశయోక్తి కాదని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. వైఎస్ఆర్సీపీ ఫ్యాన్ గుర్తుపై జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఈ ప్రాంతంలో శాసనసభ్యుడిగా ఉన్నటువంటి వ్యక్తి ఏ రోజు కూడా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి పరిచిన దాఖలాలు లేవు, మాటలు తప్ప. మరి ఆయన అర్ధాంతరంగానే మరలా పార్టీ వదిలి ఏ ప్రలోభాలు లొంగాడో ఏమో కానీ తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగింది. మరి ఆనాటి నుంచి దాదాపు ఎనిమిది నెలల కిందట జగన్మోహన్ రెడ్డి గారు పిలిచి పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఈ nellore రూరల్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులు బతకాలన్నా, వైఎస్ఆర్సీపీ పార్టీ బతకాలన్నా, ఈ nellore రూరల్ నియోజకవర్గం అభివృద్ధి పదంలో పయనించాలన్నా మీరైతే సరైనటువంటి వ్యక్తి అని చెప్పి ఎనిమిది నెలల కిందట ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఈ ప్రాంతాన్ని ఇన్ఛార్జికి పంపడం జరిగింది. మరి ఆనాటి నుంచి మీరు అందరూ కూడా చూస్తూ ఉన్నారు, ఈ యొక్క nellore రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పద్దెనిమిది గ్రామాలు, ఇరవై నాలుగు ఇరవై ఆరు డివిజన్లు నిరంతరం కూడా ఈరోజు అభివృద్ధి కార్యక్రమాల వైపు పరుగులు తీస్తూ ఉన్నాయి. ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం అంటే అతిశయోక్తి కాదు. ఈరోజు కోట్లాది రూపాయల నిధులు తీసుకొచ్చి ఈ ప్రాంతాలని కూడా అభివృద్ధి పరుస్తున్నాడు. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈరోజు nellore రూరల్ నియోజకవర్గం పైన ఒక గట్టి నమ్మకంతో ప్రభాకర్ రెడ్డి అయితే ఆ ప్రాంతాన్ని అభివృద్ధి పరుస్తాడు, ఆయన అయితే అనుభవస్తుడు, ఈ nellore జిల్లా రాజకీయాల్లో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి వ్యక్తి, ఆయన అయితే ఈ nellore రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి పరుస్తాడని ఆయన అడగంగానే కోట్లాది రూపాయలు నిధులు ఇస్తూ ఉన్నాడు. కోట్లాది రూపాయలు ఈరోజు ప్రజల్లోకి వెళ్తూ ఉందని.